ధ్యానించుకుందాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 22వ వచనం మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుకుందాం. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. Praise God, hallelujah. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాంశం ఏంటంటే పరిశుద్ధత కలగడం అనేది మనకి ఫలం అని చెప్పి వాక్యము మనకు తెలియపరచబడతా ఉంది. ప్రియులారా, మనం మునుపు పాపమును వెంబడించిన వాళ్ళము, పాపమును మరి పాపంతో కూడానే మనం జీవించిన వాళ్ళము, పాపంలోనే మనం జీవించిన వాళ్ళము. మరి దావీదు చెప్పినట్లుగా పాపంలోనే మరి నేను జన్మించిన వాడును అని చెప్పేసి పాపముతో కూడానే మనం సహవాసం చేసిన వాళ్ళము. అయితే మరి అలాంటి వారు మనం మార్పు పొంది మనం వాటినన్నింటినీ విడిచిపెట్టి మరి పరిశుద్ధత అనేది కలగడానికి ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఉన్నాం. మనలో అనేక మందికి ఇప్పటికీ కూడా చాలా మంది క్రీస్తునందు ఎందుకు విశ్వాసం ఉంచుతున్నారో ఒక సరి అయినటువంటి ఒక అవగాహన లేదు. ఎందుకంటే ఈ లోకంలో మరి ఈ యొక్క జీవన అవసరతల నిమిత్తము, ఈ శరీర సంబంధమైనటువంటి ఈ కార్యముల నిమిత్తము మనము ఎందుకోసం దేవుని యందు విశ్వాసం ఉంచాము, ఎందుకోసం మనం క్రైస్తవులుగా మనం జీవిస్తున్నాము, ఎందుకోసం మనం క్రీస్తుని వెంబడిస్తున్నాము, ఎందుకోసం అనేక సంవత్సరాలు ఆయన మందిరంకి వెళుతున్నాము, ఎందుకోసం మనం ఆయన్ని ఆరాధిస్తున్నాము, ఎందుకోసం మనం ఆయనతో సహవాసం కలిగి ఉన్నాము అనేటువంటి ఒక పూర్తి అవగాహన అనేది లేకుండా ఉంది. Praise God, hallelujah. ఏ విధంగా అంటే మరి దేవుని వాక్యాన్ని బట్టి మనం చూసినట్లయితే పరిశుద్ధత అనేది కలగాలి. పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం అని చెప్పి మనకి దేవుని వాక్యం తెలియపరచబడుతూ ఉంది. అయితే ప్రియులరా, మనం ఫలించాలి, మనము ఫలములు అనేది ఫలించాలి. మనం దేవుని వెంబడించినప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచినప్పుడు, మనము ఏ విధంగా మొట్టమొదట మన విశ్వాసం ఆరంభించినప్పుడు మనం ఏ విధంగా ఉన్నామో ఇప్పటికీ కూడా అనేక సంవత్సరాలు అయినా కూడా మనం అదే విధంగా ఉన్నట్లయితే మనం ఫలించిన వారము ఏ విధంగా మరి మనం మనం అనుకోగలుగుతాము? మనం ఫలించామని ఏ విధంగా మరి అనేక మంది ప్రజలు కూడా తెలుసుకోగలుగుతారు? Praise God, hallelujah. అసలు మనం మన యొక్క గమ్యం ఏంటి, మనం ఏ విధంగా మార్చబడాలి, మన రూపం ఏంటి అని చెప్పి మనం వాటిని గురించి తెలుసుకోకుండా, అవగాహన అనేది లేకుండా మనం ఎంతోమంది జీవిస్తూ ఉన్నాం. హల్లెలూయా. మరి ఈ యొక్క జ్ఞానము, ఈ యొక్క వివేచన రావాలి అంటే మరి పరిశుద్ధాత్మ దేవుడు తప్ప మనకి ఎవరు కూడా బోధించలేరు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి తప్ప మనకి ఎవరు కూడా సహాయము చేయలేరు. ఇవన్నీ కూడా మనకి పరిశుద్ధాత్మ బయలుపరచడం ద్వారానే ఈ యొక్క వివేచన కానీ, ఈ యొక్క జ్ఞానం కానీ, దేవుని గురించినటువంటి జ్ఞానం కానీ మనం తెలుసుకోగలుగుతాం. Praise God, hallelujah. కాబట్టి సహోదరులారా, మనం తెలుసుకోవాలి, మనం ఎందుకు ప్రభువుని వెంబడిస్తున్నాము, ఎందుకు దేవుని యందు విశ్వాసం ఉంచున్నామంటే మన శరీర అవసరతలను తీర్చుకోవడానికి కాదు. హల్లెలూయా. అసలు ఈ శరీరమే కేవలం నిష్ప్రయోజనమైనప్పుడు, ఈ శరీరమే అశాశ్వతమైనప్పుడు, ఈ శరీరంలో నువ్వు అనేకమైన ప్రయోజనాలు పొందినా కానీ దాని వలన నీకు ఏ లాభము ఉండదు. Praise God, hallelujah. అయితే దేవుడు మరి వచ్చేంత వరకు, దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ ఉన్నంత వరకు, మనలో ప్రాణం ఉన్నంత వరకు, మనలో జీవం ఉన్నంత వరకు మనము దేవుని నామాన్ని భూమి మీద మహిమపరచడానికి దేవుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు, ఈ మిగిలిన కాలం ఇచ్చాడు, ఈ శేష జీవితాన్ని దేవుడు మనకి అందుకోసమే ఇచ్చాడని చెప్పేసి ఈ మిగిలినటువంటి ఈ శరీరము, మరి ఈ యొక్క అశాశ్వతమైనటువంటి ఈ శరీరముతో మనం ఏం చేయాలంటే దేవుని నామాన్ని మనం మహింపరచాలి. మన క్రియల ద్వారా దేవుని నామాన్ని మహింపరచాలి, మన నోటి మాటల ద్వారా దేవుని నామాన్ని మహింపరచాలి, మనం స్తుతించడం ద్వారా దేవుని నామాన్ని మహింపరచాలి, అనేక మందికి సువార్త ప్రకటించడం ద్వారా దేవుని నామాన్ని మహింపరచాలి, మరి అనేక మందికి రక్షణ వార్తను మనం తెలియజేయడం ద్వారా దేవుని నామాన్ని మనం మహింపరచాలి. ఎందుకంటే మనం మరి గతించిపోయేటువంటి ఈ శరీరము, గతించిపోయేటువంటి ఈ శరీరము నుండి మనం ఏం చేయాలంటే దేవుని నామాన్ని మహింపరచడానికి దేవుడు మనకి ఈ యొక్క శేష జీవితాన్ని ఇచ్చాడు, ఈ మిగిలిన కాలం ఇచ్చాడు, ఈ కొంతకాలం ఇచ్చాడు అని చెప్పేసి మనం మిగిలిన కాలం అంతా కూడా దేవుణ్ణి మనం ఏం చేయాలంటే మనము ఆయన నామాన్ని మనం స్తుతించాలి. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. వాక్యం చదువుకుందాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. హల్లెలూయా. పిల్లరా, వాక్యం చెప్పబడతా ఉంది, భూమి మీద మన గుడారమైనటువంటి ఈ నివాసము అంటే మరి భూమి మీద ఉన్నటువంటి మన శరీరము. మనం ఇప్పుడు ఎక్కడ నివసిస్తున్నాం? దేనిలో నివసిస్తున్నాం? మనం ఇప్పుడు శరీరంలో నివసిస్తున్నాము. ఇది ఒక గుడారము. ఈ శరీరంలో మనం నివసిస్తున్నాము. ఈ శరీరం అనేది, ఈ గుడారం అనేది శిథిలమైపోయేటువంటి పరిస్థితి ఏర్పడి ఉన్నది. అది చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. హల్లెలూయా. కాబట్టి మనకి నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మనకి మనం ఎప్పుడైతే పరిశుద్ధత అనేది మనకి ఫలముగా ఎప్పుడైతే మనకు అనుగ్రహించబడుతుందో, ఎప్పుడైతే పరిశుద్ధత మనకు దేవుడు దయచేస్తాడో, ఆ పరిశుద్ధత మనకు కలగడం ద్వారా దాని అంతము ఏంటంటే నిత్య జీవము. ఒక మనుషుడికి పరిశుద్ధత కలిగినప్పుడు ఆ పరిశుద్ధత వలన కలిగేటువంటి ఆ ప్రయోజనం ఏంటంటే, ఆ పరిశుద్ధత వలన కలిగేటువంటి ఆ లాభం ఏంటంటే, ఆ యొక్క ధన్యత ఏంటంటే నిత్య జీవాన్ని సంపాదించుకుంటారు. Praise Lord, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మరి మనం ఒక మనుషుడు నిత్య జీవాన్ని సంపాదించుకోవాలంటే ఆ మనుషుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆ విశ్వాసం ద్వారా అతను ఫలించాలి. ఆ విశ్వాసం ద్వారా అతడు దేవుని వాక్యాన్ని మరి ప్రతి దినము దేవుని వాక్యాన్ని వినడం ద్వారా, ఆయన యొక్క జ్ఞానం తెలుసుకోవడం ద్వారా, ఆయన్ని వెంబడించడం ద్వారా, ఆయన్ని మరి స్తుతించడం ద్వారా, ఆయన్ని మనం మరి వాళ్ళు దేవుని నామాన్ని వాళ్ళు తెలుసుకొని దాని వలన పరిశుద్ధత అనేది పొందుకొని, ఆ పరిశుద్ధత వలన మనుషుడు పొందుకోవడం వలన నిత్య జీవము వారు పొందుకోగలుగుతారు. నిత్య నివాసం అనేది మనకు ఒకటి ఉంది. ఇప్పుడు మనమైతే శిథిలమైపోయేటువంటి ఈ శరీరంలో మనం నివాసం చేస్తున్నాం, కానీ మనకు ఒక నిత్య నివాసాన్ని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఆ నిత్య నివాసంలో మనము ఆయన్ని స్తుతించబోతున్నాము, ఆయన నామాన్ని ఘనపరచబోతున్నాము. ఆ నిత్య నివాసంలో పరలోకంలో ఉన్నటువంటి ఆ నిత్య నివాసానికి మనం చేరబోతున్నాం. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనము వివేచన కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి, అవగాహన కలిగి ఉండాలి. మనం ఎందుకు దేవుని వెంబడిస్తున్నాము? మనం ఎందుకు వెంబడిస్తున్నామంటే పరిశుద్ధత అనేటువంటి ఫలమును మనం ఫలించడానికి, పరిశుద్ధత అనే ఫలమును మనం ఫలించాలి. మనకి పరిశుద్ధత అనేది ఏ విధంగా కలుగుతుంది? ఆ ఫలము మనకి ఏ విధంగా మనం ఫలించగలుగుతామంటే, మరి హృదయపూర్వకంగా మన పాపములను ఆయన ఎదుట మనం ఒప్పుకొని, మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆలోచనలు, తలంపులను, అపరాధములను, మరి అనేకమైనటువంటి ఇతరుల మీద అపరాధము, ఇతరుల మీద నిందలు మోపడం, ఇతరుల మీద మరి అనేకమైనటువంటి నేరములు మోపడం, ఇవన్నిటినీ కూడా మనం విడిచిపెట్టే వారంగా ఉండాలి. హల్లెలూయా. మరి ఇవన్నీ కూడా మనం ఏ విధంగా విడిచిపెట్టగలుగుతామంటే, మనం మరి ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు శరీరానుసారంగా శరీరేచ్ఛను మనం నెరవేర్చము. హల్లెలూయా. కాబట్టి మనం శరీరేచ్ఛను నెరవేర్చకుండా ఉండాలంటే మనము ఆత్మానుసారంగా మనం నడుచుకోవాలి. ఆత్మను మనం వెంబడించాలి. ఆత్మపక్షంగా మనం నిలబడాలి. మనం ఆత్మ సంబంధులమే కానీ మన శరీర సంబంధులు కాదు. శరీర సంబంధులు ఏం చేస్తారంటే, శరీరము దానికి ఇష్టం వచ్చినటువంటి స్వభావమును అది కలిగి నడుచుకుంటుంది. శరీరం అనేది అది చాలా మరి అది మోసకరమైనది. అది మనల్ని ఎల్లప్పుడూ మరి మోసం చేస్తూ ఉంటుంది. మనకంటే ముందుగా అది పరిగెత్తుతుంది. మనకంటే ముందుగా ఆలోచనలు, తలంపులన్నీ కూడా అది వాటి ద్వారా మనల్ని అపవిత్రం చేస్తుంది. హల్లెలూయా. కాబట్టి మన హృదయం మనకంటే ముందుగా పరిగెత్తుతుంది. దానివలన మనం అపవిత్రం చేయబడతాము. Praise God, hallelujah. కాబట్టి ఆ మనస్సుని, ఆ హృదయాన్ని మనం దేవునికి అప్పగించినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే మన హృదయాన్ని పరిశుద్ధపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి అంతరంగంలో దేవుడు మనకి ఆయన సత్యాన్ని మనకి కోరుతున్నాడు. హల్లెలూయా. Thank you Jesus. దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆయన చెప్పిన మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. హల్లెలూయా. Thank you Jesus. మరి ప్రభు చెప్పినటువంటి వాక్యాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, హల్లెలూయా. Thank you Jesus. Thank you Father. మత్తయి సువార్త 15వ అధ్యాయము 18వ వచనంలో మనం చూసినట్లయితే, 18, 19వ వచనం, 20 వచనాల్లో దేవుడు చెప్పిన మాటలు ఏంటంటే, నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? కాబట్టి మన మనుషుడు ఏ విధంగా అపవిత్రపరచబడతాడంటే, మరి నోటిలో నుంచి ఏదైతే వస్తుందో దాని వలన మనుషుడు ఏం చేస్తాడు?
నోటి నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును. వాటి వలన మనుషుడు అపవిత్రపరచబడతాడు. పిల్లలు చూడండి, సాధారణంగా మనం ఇతరులని దూషిస్తాము, మనుషుల్ని దూషిస్తాము, ఇతరుల్ని మనం ఏం చేస్తామంటే బాధ పెడతాము, వాళ్ళని శ్రమ పెడతాము, వాళ్ళని బాధిస్తాము, బలాత్కారం చేస్తాము. ఇవన్నీ కూడా ఏంటంటే మనం అపవిత్రపరచబడడానికి ఇవన్నీ కూడా మరి కారణాలుగా మారుతాయి. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి దోషములన్నీ కూడా ఆయన కనుపరుస్తాడు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి దోషములన్నీ, ఇతరుల మీద మనం చేసిన దూషణ మాటలన్నిటినీ కూడా మనం విడిచిపెట్టి ఆయన సన్నిధిలో మనం వేడుకున్నట్లయితే ఆయన ఏం చేస్తాడంటే మనకి పరిశుద్ధత అనేది కలుగు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మరి మనిషిని అపవిత్రపరిచేటువంటి ఈ యొక్క అపవిత్రత అనేది హృదయంలో నుండి వస్తుంది. కాబట్టి ఈ హృదయంలో వచ్చేటివన్నీ కూడా ఏంటంటే మరి దురాలోచనలు, నరహత్యలు, మరి వ్యభిచారములు, వేశ్యా గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండి వచ్చును. కాబట్టి పిల్లరా, మన హృదయం అనేది మనకి పరిశుద్ధమైనదిగా మనం పెట్టుకోవాలి. మన హృదయంలో నుండే వచ్చేటువంటి ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా మనం ఏం చేయబడతామంటే అపవిత్ర చేయబడతాము. కాబట్టి పిల్లరా, ఎప్పటికీ మనం శరీర సంబంధమైన పక్షంగా ఉండకూడదు, కానీ మరి శరీర పక్షంగా మనం ఆలోచించకూడదు, కానీ ఆత్మ సంబంధమైన పక్షముగా, ఆత్మ సంబంధమైనటువంటి దేవుని పక్షంగా మనం ఆలోచించాలి. హల్లెలూయా. మరి ఆత్మ సంబంధమైన మనుషులకి ఎల్లప్పుడూ విజయం కలుగుతుంది, ఎల్లప్పుడూ అత్యధిక విజయం కలుగుతుంది. అయితే శరీర సంబంధమైన మనుషులకి అనేకమైనటువంటి అపజయాల ఆలోచనలన్నీ అది పుట్టిస్తాడు. హల్లెలూయా. మరి శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు ఏం చేస్తాయంటే నీకు జరగదు, నీకు ఏమాత్రం కూడా కార్యం జరగదు, అది అసలు జరగదు అని చెప్పేసి అవిశ్వాసాన్ని తీసుకొని వస్తుంది శరీర సంబంధమైనటువంటి మరి ఆలోచనలు. అయితే ఆత్మ సంబంధమైన ఆలోచనలు ఏం చేస్తుందంటే మనకి అత్యధిక విజయాన్ని మనకు కలుగు చేస్తుంది. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనం చూస్తున్నట్లయితే వాక్యాన్ని మనం ఒకసారి చదువుకుందాము. Praise God, hallelujah. మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చూసినట్లయితే 37వ వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనంలో, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, దేవుడు ద్వారా ఆయన మనల్ని ప్రేమించడం ద్వారా మనం ఏం చేస్తున్నాం అంటే అత్యధిక విజయాన్ని అనేది మనం పొందుకుంటున్నాం. అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలు మనం కలిగిన వాళ్ళమైతే, ఆత్మ సంబంధంగా ఆయన పక్షంగా మనం నిలబడిన వాళ్ళైతే, మనం విజయాన్ని ఎప్పుడు మనం పొందుకుంటాము. మనకు అపజయం అనేది ఉండదు. అపజయం అనేది శరీర సంబంధమైనటువంటి ఆలోచన. అపజయం అనేది శరీర సంబంధమైనటువంటి ఒక ఆలోచనలు. వాటిని విడిచిపెట్టి వాటి వైపు మనం నిలబడకుండా మనం ఆత్మ సంబంధమైనటువంటి దేవుని పక్షమున మనం నిలబడినట్లయితే ఆయనకి ఎప్పుడు విజయమే ఉంటుంది. ఆయన ఎప్పుడు జయించినవాడు. ఆయన జయించినవాడు కాబట్టి ఆయన లోకమును జయించాడు. ఆయన వేటి వేటిని జయించాడంటే ఆయన శరీరాన్ని జయించాడు, పాపమును జయించాడు, లోకమును జయించాడు, సమస్తాన్ని ఆయన జయించాడు పిల్లరా. ఆయనకి అపజయమే లేదు. ఎందుకంటే ఆయన దేవుని ఆత్మ కలిగినటువంటి దేవుడు. ఆయన దేవుని ఆత్మను వెంబడించినటువంటి ప్రభువు. ఆయన దేవుని ఆత్మ చేత నడిపింపబడినటువంటి ప్రభువు. Praise God, hallelujah. కాబట్టి మరి వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆయన దేవుని ఆత్మ చేత మరి ఆయన గొప్ప కార్యాలు కూడా ఆయన చేశాడు. Praise God, hallelujah. కాబట్టి ఈ విధంగా మనకి అత్యధిక విజయం అనేది మనకి ఎలా కలుగుతుందంటే మనము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఆత్మను మనం వెంబడించడం ద్వారా ఆత్మానుసారమైనటువంటి మనసును, ఆ యొక్క తలంపులను, ఆలోచనలు మనం వెంబడించడం ద్వారా మనకి విజయం అనేది కలుగుతుంది. ఎందుకంటే శరీరం ఏం చేస్తుందంటే మనం ఏదైనా విశ్వసించినప్పుడు దేవుడు మనకు చేస్తాడనేటువంటి నమ్మకం లేకుండా ఈ శరీరం ఎల్లప్పుడూ అవిశ్వాసాన్ని మనకి గుర్తు చేస్తుంది. ఎందుకంటే ఈ శరీరంలో ఉన్నటువంటి ఆలోచన, తలంపులన్నీ కూడా అవి అశాశ్వతమైనవి, అవిశ్వాసాన్ని గుర్తు చేస్తుంది. అది జరగదు, లేకపోతే అది ఈ అంత గొప్ప కార్యం జరుగుతుందా, ఎప్పుడైనా జరిగిందా అని చెప్పేసి అవి ఏ మాత్రం కూడా మరి దేవుని యొక్క విజయాన్ని పొందుకోకుండా అవిశ్వాసాన్ని అవి తీసుకుని వస్తాయి. హల్లెలూయా. కాబట్టి అవిశ్వాసాన్ని తీసుకుని వచ్చేటువంటి శరీర సంబంధమైనటువంటి మనసులను, ఆలోచనలు, తలంపులు మనం ఏ మాత్రం కూడా వాటిని మనం వాటి పక్షం మనం నిలబడకుండా విజయశీలుడైనటువంటి విజయాన్ని అనుగ్రహించేటువంటి ఆ దేవుని పక్షమున మనం నిలబడాలి. ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క దేవుని యొక్క క్రీస్తు పక్షమున మనం నిలబడాలి. హల్లెలూయా. కాబట్టి ఈ శరీరంలో మనం ఎలాగున్నామంటే మనం శిథిలమైపోయేటువంటి ఈ శరీరంలో మనము మరి కొంతకాలం వరకే మనం ఉన్నాము. మనల్ని దేవుడు ఈ శరీరంలో ఉన్నప్పుడే ఆయన మనం పరిశుద్ధులుగా జీవించాలని, పరిశుద్ధత మనకు కలగాలని ఆయన కోరుకుంటున్నాడు. అది మా పరిశుద్ధత కలగడం అనేది మనం ఫలించడం అన్నమాట. అంతేగాని ఈ శరీర సంబంధమైనటువంటి ప్రయోజనాలు ఎన్ని మనం పొందుకున్నా, దేవుని వల్ల మనం ఎన్ని పొందుకున్నా, అవి ఏవి కూడా మనకి ప్రయోజనం కలగనేరదు. మనకి పరిశుద్ధత కలగటమే మనకి నిత్య జీవాన్ని సంపాదించి పెడుతుంది. పరిశుద్ధత అనేది మనం పొందుకోవాలి. ఆ పరిశుద్ధత ఎలా జరుగుతుందంటే, మరి దేవునికి మనం లోబడి, దేవుని యందు విశ్వాసం ఉంచి, ఆయన నామం నమ్ముకొని, ఆయన యొక్క వాక్యమును మనం వెంబడించినట్లయితే మనకి పరిశుద్ధత అనేది దేవుడు కలుగు చేస్తాడు. మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తలంపుల ఆలోచనలన్నీ కూడా మనం దేవునికి మనం అప్పగించాలి. ఆయన సహాయం చేస్తాడు. Praise God, hallelujah. మరి పరిశుద్ధత అనేది మనకి హృదయంలో కలగాలి. పరిశుద్ధత అనేది మనకి దేవుని వాక్యం ద్వారా, ఆయన యొక్క కృప ద్వారా మనకి దేవుడు దయచేస్తాడు. విశ్వాసం ద్వారా దేవుడు దయచేస్తాడు. Praise God, hallelujah. మనలో ఎంతమంది మనం విశ్వసిస్తున్నామో పరిశుద్ధత మనకు కలుగుతుందని, పరిశుద్ధత కలగడమే మనకు ఫలమని, దాని ద్వారా దేవుడు మనకి సహాయం చేస్తాడని ఎంతమంది మనలో విశ్వాసం ఉంచుతున్నామో? మరి మనం విశ్వాసం ఉంచాలి. ఆత్మ సంబంధమైన మనుషులు కాబట్టి మనము విజయం పక్షమున నిలబడిన వాళ్ళం కాబట్టి విజయమునే మనం ఎల్లప్పుడూ పొందుకునే వారమని, దేవుని మూలంగా మనం విజయాన్ని ఎల్లప్పుడూ మనం పొందుకుంటామని విశ్వాసం కలిగిన వారమై మనం దేవుని యందు మనం నిలిచి ఉండాలి. Praise God, hallelujah. మరి దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆయన మనకి అత్యధికమైనటువంటి విజయాన్ని మనకి ఆయన కలుగజేశాడు. ఆయన మరి పరిశుద్ధతని మనకి ఆయన కలుగజేసినటువంటి దేవుడు. Praise God, hallelujah. కాబట్టి ఈరోజు ఈ దేవుని యొక్క మాటలు మనం చూసినట్లయితే, మనము దేవుని యొక్క ఆత్మ సంబంధమైన విషయంలో మనం కలిగి ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే, కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు, క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. హల్లెలూయా. కాబట్టి పిల్లారా చూడండి, ఇప్పుడు అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితిని కానీ అన్నముతోనూ మిమ్మల్ని పెంచలేదు. మీరు ఇంకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడు మీరు బలహీనులై ఉన్నారు కారా? హల్లెలూయా. మీలో అసూయలు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులైన మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, వాక్యం స్పష్టంగా తెలపడుతుంది.
శరీర సంబంధమైన మనుషులు ఉన్నారు, ఆత్మ సంబంధమైనటువంటి మనుషులు ఉన్నారు. ఆత్మ సంబంధమైన మనుషులు మనం చదువుకున్నాము, శరీర సంబంధమైన మనుషులు మనం చదువుకున్నాము. కాబట్టి శరీర సంబంధమైన మనుషులకి ఉదాహరణ ఏంటంటే, మనలో కలహము, మనలో అసూయ మనలో ఉన్నట్లయితే, దాన్ని మనం వెంబడించినట్లయితే మనము శరీర సంబంధమైన మనుషులు. హల్లెలూయా. మరి మనలో ఉన్నటువంటి శరీర కార్యాలన్నిటిని మనం ఏమాత్రం కూడా వెంబడించకూడదు. ఎప్పుడైతే మనలో ఆ శరీర సంబంధమైనటువంటి కార్యాలు నెరవేరుతున్నాయో, ఎప్పుడైతే మనలో ఆ కోపం కానీ, ఆ క్రోధం కానీ, లేకపోతే శరీర సంబంధమైనటువంటి ఆ యొక్క మరి ఒత్తిడి కానీ, శరీర సంబంధమైనటువంటి భయం కానీ, ఈ భయం అనేది అంతా కూడా పిల్లరా అది శరీర సంబంధమైనదే. ఎప్పుడైనా మీకు భయం అనేది కలిగిందంటే మీరు వెంటనే తలుచుకోండి, ఇది శరీర సంబంధమైనటువంటి ఆలోచన. ఇది భయం అనేది దండనతో కూడినది. భయపడువాడు మరి దండనకు పాత్రుడుగా ఉంటాడు. కాబట్టి ఇది శరీర సంబంధమైనటువంటి ఆలోచన. ఈ శరీర సంబంధమైన ఆలోచన నేను వెంబడించకూడదు, దీని యందు దీన్ని నేను వెంబడించకూడదు అని చెప్పేసి మనం వెంటనే ఏం చేయాలంటే దాని పక్షంగా నిలబడకూడదు, శరీర సంబంధమైన మనుషులుగా నిలబడకూడదు. మరి దేవుని దగ్గర ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా నా శరీర సంబంధమైన కార్యముల నుంచి నన్ను విడిపించండి, నా శరీర సంబంధమైనటువంటి అలవాట్ల నుంచి నన్ను విడిపించండి, శరీర సంబంధమైన మనుషులుగా నేను ఉండకుండా ఆత్మ సంబంధమైన మనుషులుగా నేను ఉండడానికి నాకు సహాయం చేయండి అని చెప్పేసి మరి మనం ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి మరి అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, మనుషులతో, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతుని. ప్రియులారా, మనం ఎక్కడ ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము? ఆత్మ సంబంధమైన మనుషులతో ఉన్నట్లున్నామా? శరీర సంబంధమైన మనుషులతో ఉన్నట్లున్నామా? మనలో ఇంకా కలహము, అసూయ, కోపము, రౌద్రము, అనేకమైనటువంటి మరి ఆ అపవిత్ర కార్యములన్నిటిని మనం పెట్టుకొని మనం క్రీస్తుని వెంబడించే వారమని చెప్పుకున్నట్లయితే మనలో ఎంత మాత్రము ఆయన యొక్క కార్యం అనేది జరగదు. హల్లెలూయా. కాబట్టి మనం మనలో ఉన్నటువంటి ఆ యొక్క శరీర సంబంధమైనటువంటి ఆ క్రియలన్నీ మనం నశింపజేయాలి, వాటన్నిటిని మనం విడిచిపెట్టాలి. అవన్నీ ఎప్పుడైతే నశింపజేస్తామో, ఎప్పుడైతే అసూయ కానీ కలహం కానీ ఇవన్నిటిని కూడా ఎప్పుడైతే మనం విడిచిపెడతామో, ఎప్పుడైతే మనం వాటిని వెంబడించమో, అప్పుడు దేవుడు మనకేం చేస్తాడంటే మరి ఆత్మ సంబంధమైన మనుషులతో మనకి ఆయన సహవాసం ఏర్పాటు చేస్తాడు. ఆత్మ సంబంధమైన మనుషుల ద్వారా, ఆత్మ సంబంధమైనటువంటి ఆ దేవుని కృప ద్వారా మనం ఏం చేస్తామంటే ఆయన నామాన్ని మనం మహింపరుస్తాం. హల్లెలూయా. కాబట్టి సహోదరులారా, దేవుని వాక్యాన్ని ఈరోజు దేవుడు మనకు నేర్పించిన కొన్ని మాటలు ఏంటంటే, మొట్టమొదటిగా పరిశుద్ధత కలగడం అనేది మనకి ఫలం అన్నమాట. మనం పరిశుద్ధత మనం ఫలించాలి. దాని అంతం ఏంటంటే నిత్య జీవం. మనం నిత్య జీవాన్ని పొందుకోవాలి. రెండవ మాట ఏంటంటే, మన శరీరం అనేది శిథిలమైపోయేది. మన శరీరం అనేది అది శాశ్వతమైనది కాదు. మరి ఈ యొక్క శిథిలమైపోయేటువంటి శరీరంలో మనము మరి ఉన్నాము. మరి ఇందులో ఉండి ఈ యొక్క శరీర సంబంధమైన వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టి, వాటిని అన్నిటిని కూడా ఏమాత్రం కూడా చేయకుండా మనం దేవుని ఆత్మ సంబంధమైన మనుషుల్లో పోలినట్లుగా ఆత్మ సంబంధమైన క్రియల ద్వారా మనం పరిశుద్ధతని మనం సంపాదించుకోవాలి. మరి దేవుణ్ణి వెంబడించాలి. దేవుడు తన కార్యాన్ని ఆయన జరిగిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా, కృపగల తండ్రి, దయగల తండ్రి, ఇది నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అవును ప్రభా, ఎంతోమంది మాకు అవగాహన లేదు, ఎంతోమంది మాకు నువ్వు జ్ఞానం లేదు, నేర్పు లేదు. మేము మరి పరిశుద్ధత పొందుకోవడమే మాకు ఫలముగా ఏర్పరిచి ఉన్నావు. ఆ ఫలము చేత మేము మరి తండ్రి నాయన నిత్య జీవాన్ని మేము సంపాదించుకోబోతున్నాము. నిత్య జీవము మాకు కలుగుతుంది. దాని యొక్క అంతము నిత్య జీవము అనేది మాకు అందరికి కూడా కలుగుతుంది. కాబట్టి మీరు సహాయం దయచేసి ఈ వాక్యమును మా ప్రార్థన జ్ఞాపకం చేసుకొని నీ కృపచేత మమ్మల్ని అందరినీ కూడా ఒక్కొక్కరిని రక్షించమని నజరేయుడైన యేసు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు మనం దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ప్రభు నామంకే మహిమ ఘనత ఎల్లప్పుడూ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా.